అనుభవిస్తున్నారు, వాళ్ళ జోలికి పోరు. ఈ రఘురామకృష్ణరాజు గారు ఏమన్నా పత్తిత్తా? ఈయనేమన్నా పవిత్రుడా? ఇప్పుడు మూడు నెలల నుంచి విధ్వంసకాండ జరుగుతూ ఉంటే ఆయన నియోజకవర్గంలో ఆయన దాని మీద స్పందించాలి. ఆయన ఆదేశాల మేరకే మేము చేస్తున్నామని అక్కడికి వచ్చి బుల్డోజర్లో పట్టి వస్తున్నటువంటి అధికారులు లేకపోతే ఉద్యోగులు చెబుతున్నారు. జిల్లా అంతా కోడైకి వస్తున్నది. ఆయన నియోజకవర్గంలో ఆయనకు సంబంధం లేకపోతే వచ్చి పరామర్శించి ప్రజలకు అండగా నిలబడాలి, ఆపాలి. కానీ స్పందించడు. అసలు డిప్యూటీ స్పీకర్ పదవికి ఆయన అర్హుడా? అర్హత ఉందా ఆయనకి? ఇంత విధ్వంసకాండ చేసినటువంటి వాడికి. ఆయన ఎన్నికల్లో ఒక అఫిడవిట్ ఇచ్చాడు. ఎన్నికల అఫిడవిట్ మొత్తం పబ్లిక్ డాక్యుమెంట్ ఇది, ఎన్నికల అఫిడవిట్. ఈ ఎన్నికల అఫిడవిట్లో ఆయన మీద ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయో చేశారు. సరే, ఉద్యమాల కేసులో, స్టేట్మెంట్ల కేసులో, ఉపన్యాసాల కేసులు మేము పరిగణలో తీసుకోవటంలా, కక్ష సాధింపుగా పెట్టుండొచ్చు. కానీ బ్యాంకులకి బ్యాంకులు Punjab National Bank, S B I, Axis bank చెన్నైలో, ఢిల్లీలో, బొంబాయిలో, హైదరాబాద్లో అనేక చోట్ల డిఫాల్ట్. హిందూ భారత్ పవర్ కంపెనీకి ఆయన డైరెక్టరు. హిందూ భారత్ పవర్ కంపెనీ లోన్లు తీసుకొని నష్టాలు వచ్చిందని డిఫాల్ట్ అయ్యి ఎగ్గొట్టేస్తే వాళ్ళు కేసు పెట్టారు. ఎస్బీఐ కేసు పెట్టింది, యాక్సిస్ బ్యాంక్ కేసు పెట్టింది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కేసు పెట్టింది. ఒకటి ఆరు వందల కోట్లు, ఒకటి రెండు వందల ముప్పై ఏడు కోట్లు, ఇంకోటి ఇరవై ఐదు కోట్లు. ఈ అఫిడవిట్లో ఆయన పేర్కొన్న ఇంకా తెలియకుండా ఎన్నో ఉన్నాయి. మరి ఏమిటి దీనికి ఏం సమాధానం చెబుతారు? ఇదేనా ఆదర్శం? రాజకీయ నాయకుల ఆదర్శం ఇదేనా? మీరు మాత్రం వందల వేల కోట్లు తీసుకొని బ్యాంకుల్లో ఎగ్గొట్టేసి కేసులు మాఫీ చేయించుకోవచ్చా? పేదవాళ్ళు మాత్రం ఒక డెబ్బై రెండు చదరపు గజాల స్థలంలో ఉండకూడదా? వాళ్ళకి ఇచ్చినటువంటి స్టే చూస్తే మీకు అందరికీ సర్క్యులేట్ చేసాము. ఎంత అన్యాయంగా ఉంది. పంతొమ్మిది వందల ఐదు చట్టం, బ్రిటిష్ వాళ్ళ చట్టం. అన్ని చట్టాలు మారుస్తారు, కానీ బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన పంతొమ్మిది వందల ఐదు చట్టం ప్రకారం ఇల్లు తీసేయటం కాదు, ఇంట్లో ఉన్న సామాను కూడా వాళ్ళే స్వాధీనం చేసుకుంటారట. ఇంట్లో ఉన్న సామాను కూడా వాళ్ళదేనట హక్కు. ఇల్లు ఖాళీ చేయకపోతే కూల్చేస్తారట. ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం ఎవరు? బా ప్రభుత్వానికి బాధ్యత లేదా? అక్కడున్న పాలకోడేరులో నూట యాభై ఇళ్ళు, నూట నూట ముప్పై ఏడు ఇళ్ళు ఉంటే అందులో యాభై నాలుగు ఇళ్ల వాళ్ళు కోర్టుపై స్టే తీర్చుకున్నారు. యాభై నాలుగు ఇళ్ళ కోర్టు స్టే ఇచ్చిందంటే అర్థం ఏమిటి? ప్రభుత్వ స్థలంలో ఇండివిజువల్ వ్యవహారం కాదు కదా. అంటే యాభై నాలుగు వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళని ఎట్లా కూల్చేస్తారు? వాళ్ళకి వాళ్ళు ఉండొచ్చు కోర్టు అంటే మిగతా వాళ్ళని ఉంచొచ్చనేక. అదేమన్నా ఇండివిజువల్ విషయం. మొత్తం కాలనీ కాలనీ రోడ్డు పక్కన అది కాలువ గట్ల మీద వేసుకున్నారు. కోర్టు కేసులు సగం ఇళ్ళు ఉన్నాయి. ఆ కోర్టు కేసులు ఇళ్ళు కూడా కూల్చేశారు. వైలేషన్, కోర్టు ధిక్కరణ, కోర్టు ధిక్కరణ. నిన్న మనం చూసాం, సుప్రీంకోర్టు గవాయి కాబోయే supreme court chief justice statement ఇచ్చాడు. మన తాడికొండ ఎంఆర్ఓ, పాత ఎంఆర్ఓ, పేదవాళ్ళ గుడిసెలు ఎలా కూల్ చేస్తే బొక్కలో తోసేస్తామని చెప్పాడు.
ఉల్లంఘించాడు కోర్టు కేసుని. సికింద్రాబాద్ సెంట్రల్ జైలుకి వెళ్తావా లేకపోతే ఢిల్లీ అదేది తిహార్ జైలుకి వెళ్తావా అని అన్నాడు ఆయనే. ఆయనకి ఆవేశం వచ్చింది దుర్మార్గం చూసి, ఎప్పుడో పదేళ్ల క్రితం జరిగిన దుర్మార్గం. మొన్న ఉత్తరప్రదేశ్లో జరిగిన బుల్డోజర్ కల్చర్ మీద సుప్రీంకోర్టు కన్నెర చేసింది, ఇలాంటి ఆహారాలు చల్లవని. సుప్రీంకోర్టు మందలిస్తున్నా, అధికారులు తీసుకుపోయి జైల్లో పెడుతున్నా, కోర్టులో చేతులు కట్టుకొని గంటల తరబడి వెయిట్ చేసి నిలబడి పోతారని ఇళ్ల దగ్గర పోలీసులు కాపలా పెట్టారు. ఒకరు పది పదిహేను మందిని పెట్టి హౌస్ అరెస్టులు చేశారు. ఏమిటి దుర్మార్గం? దగ్గర పోలీసులు కాపలా పెట్టారు, ఒకరు పది పదిహేను మందిని పెట్టి హౌస్ అరెస్టులు చేశారు. ఏమిటి దుర్మార్గం? ఒక పది ఇళ్ళు యాభై ఇళ్ళు కోల్చడానికి ఒక వంద మంది పోలీసులు కావాలా? ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తున్నారా? ప్రజల మీద? వీళ్ళు ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తుందా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. మరి రఘురామకృష్ణరాజు గారు ఇంత దుర్మార్గాలు చేస్తుంటే, అధికారులని పోలీసులను ఉపయోగించి పేదల మీద ఉసుగొలుపుతూ ఉంటే, ఇప్పుడు ఆయన ఏమంటాడు? మీరేమో నాకు ఇళ్ళకు పోయారు పాపం, కాళ్ళ వేళ పడ్డారు, మా ఇల్లు ఉండనియండి, మా లేకపోతే వేరే చోట ఇల్లు ఇవ్వండి, మాకు ఇల్లు కట్టేవ్వండి. ఇల్లు లేవు, స్థలం ఇవ్వలేదు, ప్రత్యామ్నాయం చూపలేదు, గూడు కొట్టేసి కనీసం వాళ్ళకి ఇది షామ్యాన వేసి నీడ కల్పించలేదు, తిండి పెట్టలేదు. ఏం బాధ్యత లేదా? మానవత్వం ఉన్న ప్రభుత్వం కాదా ఇది? పేదవాళ్ళని ఇల్లు లేకుండా చేసి వాళ్ళు ఎండలో ఆడ వేసుకొని ఉంటే కనీసం తిండి పెట్టరా, మంచినీళ్ళు ఎవరా? ఏమిటి కారణం అంటే ఎవరో రిట్ పిటిషన్ చేశారంట. పక్కన కాలువ చూశాను, చాలా బాగున్నాయి నీళ్లు. అలా మొత్తం ఎన్విరాన్మెంట్ పేరు చెప్పి కాలువలు మురుగు చేస్తున్నారని మన డ్రైనేజీ నీళ్ళు అందరూ ముఖ్యమంత్రి గారితో సహా ఈ డ్రైనేజీ నీళ్ళన్నీ ఎక్కడ కలుస్తున్నాయి? కృష్ణానదిలో కలుస్తున్నాయి. ఏం చేయాలని? పంట కాలువలో కలిస్తే మీరు డ్రైనేజ్ వేయండి, కాలువ వేయండి. అసలు వీటి వల్ల మొత్తం ఆక్వా, పెద్ద పెద్ద ఆక్వా చెరువులు, ఈ వాళ్ళ ప్రాసెసింగ్ యూనిట్లు, వాటి వల్ల పౌలు పొల్యూషన్ అవుతుంది. యనమదల్లు యనమదర్రు భీమవరం మధ్యలోంచి పోతుంటుంది ఒక పెద్ద డ్రైను, ఎంత మురికిగా ఉంటుంది, ఎంత అన్యాయంగా ఉంటుంది. దాని మీద ప్రజలు పోరాడారు, కానీ ఏం ప్రభుత్వాలు స్పందించాలి. గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఎవరు స్పందించలేదు. ఎవరు కారణం? కాలువలు పొల్యూషన్ కావటానికి పేద ప్రజల కారణమా? ఇళ్లలో స్నానం చేసుకుని పా పాత్రలు కడుక్కునే నీళ్ళతో పొల్యూషన్ అవుద్దా? మతుందేనా ఇది? ఇలాంటి కేసులు కేసులు పెట్టించి అక్రమంగా పేదవాళ్ళని లేపేయటం కోసం ఈరోజు ప్రయత్నం జరుగుతుంది. దారుణమైనటువంటి ఘటన. అందుకని రఘురామకృష్ణరాజు గారు ఇప్పటికైనా వాస్తవాలు గుర్తించి ఆయన ఈ కట్టిన పడగొట్టిన ఇళ్ళన్నీ మళ్ళీ తిరిగి నిర్మింపజేయాలి. ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత, డిప్యూటీ స్పీకరు, పైగా గౌరవనీయమైన స్థల స్థానంలో ఉన్నాడు ఆయన. అంటే ఇంతకుముందు మాకు ఎంతో కొంత కొంత గౌరవం ఉండేది, కొన్ని ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడుతున్నాడు అని. ఈరోజు ఆయనే ప్రజల యొక్క హక్కులను కాజేస్తున్నాడు, రావణాసురుల్లాగా వ్యవహరిస్తున్నాడు, విధ్వంసకాండ చేస్తున్నాడు. విధ్వంసకాండ పాలనకు వ్యతిరేకంగా పోరాడి మేము అధికారంలోకి వచ్చిన ప్రభుత్వంలో ఇంత దారుణమైన విధ్వంస విధ్వంసకాండ ఎలా చేస్తారు వాళ్ళు?
దానికి డిప్యూటీ స్పీకర్ నాయకత్వం వహించడం ఏంటి? ఆయన మొత్తం దీన్ని అంతా కూడా తిరిగి పునర్నిర్మించే బాధ్యతని రఘురామకృష్ణరాజు గారు తీసుకోవాలి. లేకపోతే మేము దీన్ని తీవ్రమైన ఉద్యమంగా మారుస్తాం, రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా కూడా మారుస్తాము. ఆయన రాజకీయంగా ఆయన బోన్లో నిలబెట్టేటువంటి పని మేము చేయాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పీ ఫోర్ ప్రజల ఉద్ధరణ ఇళ్ళు కట్టించడం గురించి మాట్లాడుతున్నారు. రఘురామకృష్ణరాజు గారిని మీరు నియంత్రిస్తారా లేదా? ఇలాగే వదిలేస్తారా? అడవిలో సింహంలాగా, పెద్ద పులిలాగా చిన్న చిన్న జంతువులను తినమని మీ ప్రతాపం పేదవాళ్ళ మీదనా? తీయండి మొత్తం లిస్టు, ఎవరెవరి కింద ఎంత ఉందో. ఈయన బంధువులే అన్ని గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకుని, రఘురామకృష్ణరాజు బంధువులు వాళ్ళ ఊళ్ళో గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకుని అద్దెలకు ఇస్తున్నారు షాపులు కట్టించి. ఈయన బంధువులు అవన్నీ బయటికి తీయండి, వాళ్ళని కూడగొట్టండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే వాటిని కూలగొట్టండి. ఇవన్నీ వదిలేసి ఈ రకంగా పేదల మీద విరుచుకుపడటం అనేది దారుణం. దీన్ని మేము చూస్తూ ఇలా సహించం, ప్రజల తరఫున నిలబడతాం, పోరాడతాం. మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటే, ఎంత నిర్బంధం చేస్తారు, ఎంతమందికి కేసులు పెడతారు, ఎంతమంది జైలు జైలుకు పంపుతారు చూస్తాం. అది కూడా ఈ పేదవాళ్ళ మీద తక్షణం ఈ దాడి ఆపి వాళ్ళ ఇల్లు కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆడవాళ్ళ మీద పోలీసులు ప్రతాపం, మగ పోలీసులు ఒక ఆమె తల పగిలి పగిలి పడిపోయింది, జుట్టు పట్టి లాగి కొట్టారు తలకేసి గోడకేసి. మహిళ, మగ పోలీసులు దారుణంగా హింసించారు. ఇది ఈ రకమైనటువంటి పద్ధతులు సహించం. అందుకని ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీని మీద వెంటనే స్పందించి రఘురామకృష్ణరాజుని నియంత్రించి అక్కడ మళ్ళీ పేదలకు న్యాయం జరిగేటట్టు చూడాలి. లేకపోతే ఇది చాలా తీవ్రమైనటువంటి ఉద్యమంగా.